నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పెహల్గాం సంఘటన తర్వాత భారత్ ఆరంభించిన ఆపరేషన్ సింధూర్లో పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్, వైమానిక దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టిన రష్యా తయారీ s400 Sudarshana చక్ర గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మే 7, 8 రాత్రి వేళలో పాకిస్తాన్ మన దేశంపై కన్నేసి కనీసం 15 క్షిపణులను, వందలాది డ్రోన్లను ప్రయోగించింది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, గుజరాత్ రాష్ట్రాల్లోని 15 నగర సైనిక స్థావరాలు లక్ష్యంగా ఈ దాడులు చేసింది. పరిస్థితిని గుర్తించిన మన భద్రతా బలగాలు వేగంగా s400 సుదర్శన చక్రను తక్షణమే క్రియాశీలకం చేశాయి. దీంతో పాక్ ప్రయోగించిన ఏ ఒక్క క్షిపణి లేదా డ్రోన్ భారత భూభాగంలోకి ప్రవేశించలేకపోయాయి. అన్నిటినీ మధ్యలోని s400 వ్యవస్థ నిర్వీర్యం చేయడంతో ఒక్కసారిగా అవాక్కవడం పాక్ సైన్యం వంతైంది. s400 సమర్థవంతమైన పనితీరు సర్వత్రా ప్రశంసలందుకుంది. కాగా ఈ రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేసిన క్షిపణులు, డ్రోన్ల శకలాలను అధికారులు సమీకరించి ఫోరెన్సిక్స్ పరీక్షలకు పంపడం తర్వాతి పరిణామం. ఇక పాకిస్తాన్ తన దాడులను ముమ్మరం చేస్తూ F-16 వంటి అమెరికా అత్యాధునిక యుద్ధ విమానాన్ని రంగంలోకి దించింది. విచిత్రం ఏంటంటే అమెరికా ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ప్రపంచ దేశాలకు అమ్మకం సాగించే ఈ అత్యాధునిక యుద్ధ విమానాన్ని కూడా మన సుదర్శన చక్రం తుత్తునియలు చేసింది. అంటే F-16లో ఉపయోగించిన సాఫ్ట్వేర్ కూడా s400 ముందు దిగదుడుపు అన్నది సత్యం. ఇక చైనాకు చెందిన jf17 యుద్ధ విమానాల పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదు. అవి అట్టపెట్టెల్లా కూలిపోయాయి. ఇలాంటి సామర్థ్యాన్ని ప్రదర్శించిన s400 రక్షణ వ్యవస్థను రష్యాకు చెందిన అల్మాజ్ అనేటే సంస్థ అభివృద్ధి చేసింది. వీటిని కొనుగోలు చేసిన మన దేశం సుదర్శన చక్ర పేరుతో పాక్ సరిహద్దుల్లో మోహరించింది. భూమి ఉపరితలం నుంచి ఆకాశంలోకి సుదూర లక్ష్యాల్ని ఛేదించే క్షిపణులను ప్రయోగించే సమర్థమున్న ప్రపంచంలోని ఏకైక రక్షణ వ్యవస్థ s400. ఇందులో ప్రతి స్క్వాడన్కు ఫేస్డ్ ఎర్రే రాడార్ల, కమాండ్ సెంటర్లు, బహుళ రకాల క్షిపణులను అమరుస్తారు. 600 కిలోమీటర్ల దూరంలోని ప్రత్యర్థి వైమానిక క్షిపణులను గుర్తించి 400 కిలోమీటర్ల లోపున వాటిని ధ్వంసం చేయడం ఈ సుదర్శన చక్ర విశిష్టత. డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, ఖండాంతర క్షిపణులు, స్టెల్త్ యుద్ధ విమానాల నుంచి ఇది చక్కటి రక్షణ కల్పిస్తుంది. ఇవేవి కూడా సుదర్శన చక్ర డేగ కన్ను నుంచి తప్పించుకోలేవు. పాక్ ఘర్షణలో సరిగ్గా ఇదే జరిగింది. ప్రస్తుతం భారత్ ఈ s400 వ్యవస్థల్ని జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో తేలిగ్గా దాడులకు గురయ్యే సరిహద్దు ప్రాంతాల్లో మన దేశం మోహరించింది. వేగంగా కదలడం, ఇతర రక్షణ వ్యవస్థలతో తేలిగ్గా అనుసంధానం అవ్వడం దీని ప్రత్యేకత. పాకిస్తాన్కు చెందిన ఎయిర్ డిఫెన్స్ రాడార్లను ధ్వంసం చేసిన ఇజ్రాయెల్కు చెందిన హార్పీ డ్రోన్లతో కూడిన s400 వ్యవస్థ తేలిగా అనుసంధానం కావడం విశేషం. దీనివల్ల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో భారత్ తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించింది. ముఖ్యంగా అతి క్లిష్టమైన బహుళ ప్రవేశ మార్గాల ద్వారా ఏకకాలంలో నిర్వహించిన దాడులను సమర్థవంతంగా నిరోధించగలిగింది. ఈ విధంగా S400 మన గగనతలాన్ని శత్రు దుర్భేద్యం చేయడమే కాదు, ప్రత్యర్థుల ముఖ్యంగా పాకిస్తాన్ మనోధైర్యాన్ని బలీయంగా దెబ్బతీసింది. గుర్తించడం, వెంటాడడం, ధ్వంసం చేయడం అనేది దీనికి ఉన్న మూడు ప్రధాన లక్షణాల కారణంగా పాకిస్తాన్ చేసిన ఎదురుదాడులన్నీ విఫలం కావడమే కాదు, భారత్ ఆధిపత్యం మరింత విస్పష్టంగా ప్రదర్శితమైంది. దీని ఫలితంగా యుద్ధ పరిణామం మొత్తం ఒకేసారి భారత్కి అనుకూలంగా మారింది. S400 కారణంగా దక్షిణాసియాలో భారత్ మరింత పటిష్టమైన శత్రు దుర్భేద్య దేశంగా రూపొందిందనే చెప్పాలి. ఈ యుద్ధం చైనాకు కూడా భారత్ సత్తా ఏంటో, తాను పాక్ సరఫరా చేసిన రక్షణ వ్యవస్థలు ఎంత పనికి మాలినవో కూడా అర్థమైంది. ఇక దీంతో రక్షణ రంగంలో చైనా మార్కెట్లు కుప్పకూలే పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, అమెరికా F-16 యుద్ధ విమానాన్ని కూడా మన దేశం కూల్చివేయడంతో మన వద్ద తయారవుతున్న రక్షణ పరికరాలు అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో పాటు అత్యంత ఖచ్చితత్వాన్ని పనిచేస్తాయని సత్యం ప్రపంచానికి తెలిసింది. బహుశా రాబోయే కాలంలో మన రక్షణ రంగ ఉత్పత్తులు మార్కెట్లో మరింత విస్తరించే అవకాశాలు లేకపోలేదు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ మన నెత్తిన పాలు పోసింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.